నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రపంచ వ్యాప్తంగా దుష్ట శక్తులు పెరిగిపోతున్నాయని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ mohan bhagwat అన్నారు. కానీ ఆ శక్తులు భారత్లోకి వస్తే మాత్రం క్షీణిస్తాయని, ఇక్కడ వాటికి తాము అంత్యక్రియలే నిర్వహిస్తామని తేల్చి చెప్పారు. సద్గురు గ్రూప్ ఏర్పాటు చేసిన వేద సేవక్ సమ్మేళన్ సోహాలా కార్యక్రమంలో mohan bhagwat పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుష్ట శక్తులకు ఎలాంటి కోచింగ్ అవసరం లేకుండానే ఎప్పుడూ క్రియాశీలకంగా ఐకమత్యంగా ఉంటాయన్నారు. మనం ఎల్లప్పుడూ సద్గురువులను దర్శిస్తూ వారి మార్గదర్శనం తీసుకుంటూ ఉంటామని, కానీ దుష్టశక్తులకు అలాంటి శిక్షణేది అవసరం ఉండదని పేర్కొన్నారు. దుష్టశక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయని, వారి దుష్ట పనులు ప్రపంచమంతా వ్యాప్తి చెంది ఉన్నాయని తెలిపారు. బంగ్లాదేశ్ కేసు మొదటిది కాదని, అమెరికా మొదటి కేసు అని వివరించారు. ఓ అమెరికన్ రచయిత రాసిన కల్చరల్ డెవలప్మెంట్ ఆఫ్ అమెరికా అనే పుస్తకాన్ని తాను చదివానని, గత 100 సంవత్సరాలలో అమెరికాలో సాంస్కృతిక అధోగతి ఎలా జరుగుతుందో అందులో వివరిస్తారని తెలిపారు. ఈ క్షీణత పోలాండ్లో పునరావృతమైందని, అరబ్ దేశాలకు వ్యాపించిందని, ఇటీవల బంగ్లాదేశ్లో జరిగిందని సోదాహరణంగా వివరించారు. ప్రపంచంపై తమ ఆధిపత్యాన్ని పెంచుకొని తాము నమ్మేదే సరైనదని చెప్పేవారు, ఇది ఇతరులకు తప్పు అనేవారు కేవలం తమ స్వలాభం కోసం విభజనా ధోరణులు ప్రోత్సహిస్తున్నారని mohan bhagwat విమర్శించారు. కానీ ఇలాంటి ధోరణులు విపత్తులకు, దేశాల పతనానికి దారితీస్తాయన్నారు. ఇలాంటి ధోరణులను మనమందరము క్షుణ్ణంగా పర్యవేక్షిస్తూనే ఉండాలని, ఈ ధోరణులు పెరిగి పెరిగి భారత్కు చేరుకున్న వారికి అంతిమ సంస్కారాలు చేయాలని, అప్పుడు మాత్రమే అవి తగ్గుముఖం పడతాయని చరిత్ర చెబుతోందన్నారు. ఏదేమైనా కానీ దుష్టశక్తులు భారత్లో అడుగు పెడితే మాత్రం కేల్కతం దుకాన్ బంద్ అని చెప్పిండ్రు. మరి ఏదేమైనా కానీ అలాంటి దుష్టశక్తులు ఎదుర్కోవడానికి mohan bhagwat మాటలు ఒక్కటే సరిపోవు, ప్రతి ఇంట్లో కూడా దానికి సందిగ్ధంగా ఉండాలి. ఒక శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ప్రతి ఒక్కరూ కూడా ఈసారి దసరాకి మనందరికీ తెలిసిందే, శక్తి అంటే ఆయుధ పూజ జరుగుతుంది. ఆ రోజు ఆయుధ పూజ చేస్తూ మా వరకు ప్రాణాలు పోయే స్థితి వస్తే మేము కూడా ఒక సైనికులమే అనే విధంగా సంఘటితమై ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్తున్నాను, ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఈ ఛానల్ని నిలుపుకోవడానికి ఒక అమ్మాయిగా నేను చేస్తున్న ప్రయత్నానికి మీ అందరి సహకారం కూడా అంతే ముఖ్యం. సహకారం అందించాలి, ఆర్థికంగా చేయూతగా నిలవాలి. మళ్ళీ చెప్తున్నా, బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకే మీ అందరి సహాయాన్ని కోరుతా. ఆఫ్టర్ బ్రేక్ ఈవెన్కి చేరుకున్న తర్వాత ఏ సహాయం లేకుండా మన ఛానల్ని నడిపించడమే కాదు, మన ఛానల్ ద్వారా కూడా 4 సహాయ కార్యక్రమాల్ని కూడా చేస్తానని మాటిస్తున్నాను. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాము. ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేసి ఈ ఛానల్కి అండగా నిలవండి. ఇది మనందరి ఛానల్. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన అందరితో సబ్స్క్రిప్షన్ చేయించండి, వీలైనంతగా లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, జాతి హితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే ఎలాంటి అంశాలైనా సరే ఈ ఛానల్లో ప్రసారం అవుతాయి తప్ప అంతకు మించి ఏమీ ఉండదు. మీరు నమ్మితేనే మాకు సపోర్ట్గా నిలవండి. జై భారత్.